యూట్యూబ్ అమ్మారా ఇప్పుడు మీరు మూర్తి కేఏఎన్ అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు శర్వనా మ్యూజిక్ సెంటర్ విజయనగరం ఆంధ్రప్రదేశ్ ఇండియా ఈరోజు మనం ఈ రాగ సంచారం గమకాలు అనేక మంది పోస్టర్ ధర తెప్పించుకుంటున్నారు మీరు కూడా కావాలనుకుంటే ఈ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ నైన్ సిక్స్ సిక్స్ జీరో కాంటాక్ట్ చేస్తే తగిన రుసుము చెల్లించి మీరు పోస్టర్ ద్వారా ఈ పుస్తకాన్ని మీరు కూడా తెప్పించుకోవచ్చు అయితే ఈరోజు ఈ బుక్లో ఉండే కొన్ని రాగాల్లో ఒక రాగం తీసుకొని గాత్ర సాధన ఎలా చేయాలనేది మనం నేర్చుకుందాము కళ్యాణి రాగము సరే గ మా పదీ సాయి స ఇందులో ప్రతిమధ్యం వస్తున్నది అలాగే ఇందులో వచ్చే స్వరాలు చతుశ్రుతి రిషభము అంతర్గాంధారము ప్రతి మధ్యము చతుశ్రుతి దైత్యం అలాగే అన్ని స్వరంగా ఒక గమకంలో శుద్ధ మధ్యమని కూడా వాడడం జరిగింది గమనించగలరు ఇక్కడ మనం ఆరు గమకంలో ఇక్కడ ఇక్కడ చూసారా రీ మా అనేటప్పుడు ఇది ప్రతి మధ్యము శుద్ధ మధ్యము పక్కన పక్కన వచ్చాయనమాట ఈ గాత్రంతో సాధన చేసినప్పుడు వాటి యొక్క వివరాలు మీకు తెలియజేస్తాను మొట్టమొదటిగా ఇప్పుడు మనం ఈ కళ్యాణ్ రాగం తొలక స్వర సాధన మరియు ఆకార సాధన పశువుడు కంకము సా నీలిస నిదప మద పమ గారి గరి ప గరి సా ఆ హ రెండు ప మద ఆ ಆ ಗಪನಿ ದ ನಿರ್ಸ ನಿ ದ ಮಗ ಆ ಮೂರು ಗಪ ಮದ ಪಿ ದ ನಿರ್ಸ ಆದ ಪ గ పస నిరి గరిసా నాలుగు నిర్సని ధని గప మాద నిరిసని దని ధని నిర్సని నిరసిన దని ఆ నిశని ఆరు దాస నిశని దాస దాస నిశని దాస నిశని ఆ పని దీ ద పని దని దీ ద ఆ గాధ ప గ పాధ ప గ ప రేపగ రిపగ రిపగ రేపగ రిస ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ర సాగరి మగద మాని దారి నిరి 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 దని దనిదప ಹಾ ಪಾದನಿರಿ ನಿ ದಾರಿ ನಿರಿ ಹಿರಿ ನಿರಿ ದನ ಧನದ ಹಾದನಿರಿ ನಿ ದಾನಿ ಆ.

అనమాట ఓ మేము గరి సనిగా అనమాట అది మీరు గమనించగలరు తర్వాత ఏడు గమకం నిరి నిరి సని దప మరి ఆ గాప గరి పరి ఆ

ఈ విధంగా మీరు ఈ కళ్యాణి రాగాన్ని చాలా చక్కగా మీరు నేర్చుకోవచ్చు అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలతో ఈ బుక్ మీరు ఆన్లైన్ ద్వారా కావాలనుకుంటే పోస్టల్ ద్వారా ఈ రాగ సంచారం మరి గమకములు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ నైన్ సిక్స్ సిక్స్ జీరో నెంబర్ కాంటాక్ట్ చేయండి ఇది పోస్టల్ ద్వారా ఎలా మీరు సాపాదించగలరు అంటే పోస్టల్ ద్వారా ఎలా తెప్పించుకోవాలనే వివరాలు నేను చెప్తాను అన్నమాట ధన్యవాదములు